Hi guys, welcome back to another video. So మనం ఏం చేస్తామంటే ఇప్పుడు టొరంటో జూకి వచ్చాం కదా. సో మీరు బ్యాక్ సైడ్ వచ్చి మన కార్ పార్కింగ్ అయితే చాలా పెద్దగా ఉంది. సో కార్స్ అన్ని ఇక్కడ పార్క్ చేయొచ్చు. మీరు గూగుల్ మ్యాప్స్లో కానీ చూస్తే మాత్రం టొరంటో జూ అని క్లిక్ చేస్తే సో స్కార్బ్రో కానీ ఎగ్జాక్ట్గా ఒక 10 minutes drive ఉండిద్ది. మీరు కానీ ఇక్కడ వస్తే మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ టైం వస్తున్నా. సో ఎలా ఉంటుందో మీకు మొత్తం చూపిస్తాను. నార్మల్గా అయితే ఆ పార్కింగ్ లాట్ దగ్గర $20 పార్కింగ్ అని ప్లేస్ చేశారు అనమాట. నేనైతే పార్కింగ్ పే చేద్దాం దగ్గరికి వెళ్తే మనకైతే ఈ పార్కింగ్ లాట్లో మెషిన్ అయితే లేదు. బేసికల్లీ వీళ్ళ దగ్గర ఒక 3 పార్కింగ్ లాట్స్ ఉన్నాయి. సో ఈ 3 పార్కింగ్ లాట్స్లో ఎక్కడైనా పార్క్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ప్లేస్ చేసిన పార్కింగ్ లాట్ దగ్గర అయితే ఆ టికెట్ తీసుకునే మిషన్ లేదు. సో ఇవాళ టెంపరేచర్ అయితే 37 degrees ఉంది, చాలా ఎండగా ఉంది. సో అందుకని నేను క్యాప్ అది అలాగే గ్లేస్ కూడా తీసుకొచ్చుకున్నాను. సో చూడాలి ఇక్కడ నుంచి నెక్స్ట్ ఎక్కడైనా పార్కింగ్ ప్లేస్ తీసుకోవాలంటే బేసికల్లీ ఒక వాక్ ఉండిద్ది అనుకుంటా, ఒక 800 meters అలాగా. సో వాక్ వెళ్ళి ఎక్కడైనా పార్కింగ్ టికెట్ ఉంటే పార్కింగ్ టికెట్ పే చేసి మన లోపలికి అయితే ఎంట్రన్స్ వెళ్ళిపోదాం. సో బేసికల్లీ ఇక్కడ రావాలంటే మనకి 3 ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఏంటంటే సో నువ్వు బేసికల్లీ నీ దగ్గర కార్ ఉంటే డ్రైవ్ చేసుకుంటూ వచ్చేయచ్చు. లేకపోతే స్కార్బ్రో టౌన్ సెంటర్ అంటే స్కార్బ్రో అనే సిటీ కాడ నుంచి జస్ట్ ఒక బస్సెస్ ఇప్పుడు ఫ్రీక్వెంట్ తిరుగుతూ ఉంటాయి. సో నువ్వు బస్ ట్రాన్స్పోర్ట్ యూబర్ చేసుకొని కూడా వచ్చేయచ్చు. ఎందుకంటే ఇది స్కార్బ్రో కార్నర్లో ఉండిద్ది. సో పెద్ద డిస్టెన్స్ ఏమి ఉండదు. సో నువ్వు విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా రావచ్చు. మనమైతే ఇప్పుడు అక్కడికి వెళ్ళి పార్కింగ్ అక్కడ పే చూసేసి లోపలికి వెళ్ళిపోదాం. సో నార్మల్గా మనమైతే పార్కింగ్ లాట్ నుంచి నడుచుకుంటూ వస్తున్నాం. సో నాకైతే డైరెక్షన్కి ఎలా తెలియదు. సో నా ముందు కొంతమంది జనాలు వెళ్తూ ఉన్నారు. సో వాళ్ళని చూస్తే నేను ఫాలో అయిపోతూ ఉన్నా. మనకి ఇంకా ఈజీగా ఎలా ఉండిద్ది అంటే మీకు చూపిస్తాను. మనం జూకి ఇలా రాగానే మనకి ఇలా రోడ్డు మీద నీట్గా స్టెప్స్ ఉంటాయి అనమాట. సో ప్రతి దగ్గర ఇలా జంతు మనిషి లెగ్స్ లాగా అంటే వాకింగ్ యారోస్లా ఉంది. సో ఇలా మనం నడుచుకుంటూ వెళ్ళాలి. సో కనిపించేదంతా మెయిన్ పార్కింగ్ లాట్. సో ఆ మెయిన్ పార్కింగ్ లాట్ మొత్తం ఫుల్ అయిపోతేనే నిన్ను పార్కింగ్ లాట్ 2, పార్కింగ్ లాట్ 3కి తీసుకెళ్తారు. సో మనం అలా అసలు ఆ పార్కింగ్ లాట్ అయితే ఎంత ఫుల్ ఉందని మీకు చూపిస్తాను. ఒకసారి కెమెరాలో కరెక్ట్ క్యాప్చర్ చేయలేదు. సో మీరు చూడొచ్చు కార్స్ అన్నీ నిండిపోయినాయి అనమాట. అంటే బేసికల్లీ జూకి అంత క్రేజ్ ఉండిద్ది, జనాలు మాత్రం ఫుల్గా వస్తారు. సో నేనైతే ఫస్ట్ టైం వస్తున్నాను కాబట్టి నాకు ఎక్కడ ఏముంటే ఏ జంతువులు ఉంటాయో కూడా తెలియదు. నాతో పాటు మీరందరూ కూడా ఫస్ట్ టైం వస్తున్నారు. మన అందరం జూకి వెళ్ళేసి చూసేద్దాం. సో మనమైతే ఎంట్రన్స్ టికెట్ తీసుకున్నాం. ఇది ఎంట్రన్స్ టికెట్ స్కానర్, దాని కింద ఇలా పార్కింగ్ టికెట్ స్కానర్ ఉంటుంది. సో అయితే మ్యాప్స్ మనం తప్పిపోతే మనం మొత్తం చూపించింది అనమాట. సో బేసికల్లీ మనకి అక్కడ కనిపిస్తుంది కదా టికెట్ సెల్స్. సో అక్కడ మనం టికెట్స్ అనేవి పర్చేస్ చేయాలి. సో ఇంకా ఇలా మెయిన్ ఎంట్రన్స్ నుంచి వెళ్ళిపోవాలి. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ దగ్గర స్కాన్ చేస్తారు, మనం డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోదాం. సో మనం టికెట్ తీసుకున్నాం కదా, సో ఈ టికెట్ తీసుకుని ఇక్కడ స్కాన్ చేసి లోపలికి పంపిస్తారు అనమాట. లోపలికి వెళ్ళిపోదాం. మనకి స్టార్టింగ్లోనే టిమ్ హార్టన్స్ ఉంటుంది. అంటే ఎవరికైనా దాహం వేసినా కూల్గా తాగాలనుకున్న టిమ్ హార్టన్స్ తీసుకుని డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో వచ్చిన తర్వాత మనకి ఇక్కడ రెంటల్స్ అని ఉంది. సో బేసికల్లీ ఎవరికైనా నడవలేకపోయినా చిన్నపిల్లలకైనా మనకి రెంటల్స్ ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. So everything is business here. So మనం చూడొచ్చు ఇక్కడ చిన్న చిన్న కిడ్స్ ఉండే ఉన్నాయి. డైరెక్ట్ మనం జంతువులు ఉండే దగ్గరికి వెళ్ళిపోదాం.
సో మనమైతే మ్యాప్లో చూస్తే మనకు అర్థమైంది మనం ఎక్కడికి వెళ్తున్నామో. సో మన ప్లాన్ ఏంటంటే ప్రజెంట్ మనం ఇక్కడ ఉన్నాం ఎంట్రన్స్. సో ఇలా లెఫ్ట్ నుంచి మొత్తం కవర్ చేసుకుంటూ వెళ్దాం. సో ఫస్ట్ ఇండో మాలియా అనే దానికి వెళ్దాం, తర్వాత ఇది, తర్వాత ఇది, లాస్ట్ ఈ కవర్ చేసి ఇక్కడికి వచ్చేద్దాం. సో ఇక్కడ నుంచి ఫస్ట్ మనం లెఫ్ట్కి వెళ్ళంగానే ఇక్కడ ఇండియో మాలియా అని కనిపిస్తుంది కదా మీకు. సో ఇండియో మాలియా నడుచుకుంటూ వెళ్దాం. సో మనం ఇక్కడికి వెళ్ళాక ఈ జంతువులన్నీ చూడొచ్చు అనమాట. సో అక్కడ ఎలా ఉందో మనం ఇక్కడికి వెళ్ళాక చూద్దాం. సో ఫస్ట్ మనకి స్టార్టింగ్ కనిపించేది వచ్చేసి ఇండియన్ పీపుల్ పీకాక్, అంటే ఇది పీకాక్లో ఉంది చూడడానికి. ఎంట్రన్స్లో ఇది ఉంటుంది, లోపలికి వెళ్ళాక చూద్దాం ఎలా ఉందో. సో ఇక్కడేమో వీటికి ఈకలేం లేవు, అలా కొంచెం వెళ్ళంగానే మొత్తం ఉన్నాయి. అంటే చిన్నవి పెద్దవి చాలా క్రేజీగా ఉన్నాయి మొత్తం. ఇప్పుడే పీకాక్ ఇక్కడ చూసాం. దాని తర్వాత ఇలా రాగానే ఇక్కడ మాలియన్ వుడ్ పెవిలియన్ ఉంది. సో వుడ్స్ పెవిలియన్. సో బేసిక్గా ఇక్కడ చీతా బొమ్మ కనిపిస్తుంది, లోపల చీతా ఉండదు కానీ సో వాటిని మాత్రం ఇలా చుట్టూ చెట్ల మధ్యలో ఒక చిన్న డోర్లా పెట్టేసి in and out separate separate పెట్టి చూపించారు. మనం అయితే చూద్దాం లోపలికి వెళ్ళేసి ఎలా ఉందో. మా ఫస్ట్ లోపల చీతా ఉంది అనుకున్నాం, కానీ ఇదేదో గొరామి అంట. ఫిష్ చాలా వెరైటీగా ఉంది. సో మనం ఫిష్ చూడొచ్చు, అసలు చూడడానికి ఎంత క్రేజీగా ఉందో ఫిష్. సో చూడడానికి ఎక్కడ చూసినా మొత్తం గ్రీనరీలో పెట్టారనమాట. మనకు చూడడానికి కూడా చాలా అందంగా ఉండిద్ది, అంటే గ్రీనరీలో చల్లగా ఉండిద్ది, పైన అంతా మనకి సన్లైట్ పడకుండా కవర్ పెట్టారు. సో ఒక్కొక్క ట్రీ గురించి ఆ ట్రీ యొక్క డిస్క్రిప్షన్స్ అని మనకి క్లియర్గా ఇచ్చారు. సో అసలు ఈ ట్రీ ఫారెస్ట్ జైంట్స్ అనమాట. సో బేసికల్లీ నేను రావడం ఫస్ట్ టైం కాబట్టి నాకు ఇక్కడ ఏమీ తెలియదు. సో అన్నీ నేను కూడా మీతో పాటు ఫస్ట్ టైం చూస్తున్నాను. నెక్స్ట్ మనం నడుచుకుంటూ వస్తుంటే ఇక్కడ హార్న్బిల్ ఉండేది. సో బేసికల్లీ ఇవన్నీ నేను డిస్కవరీ ఛానల్లో చూసామని ఫస్ట్ టైం రియల్గా చూస్తున్నా. సో అప్పుడప్పుడు నాకు ఇది బొమ్మ అనిపిస్తుంది కానీ కదులుతూ ఉందన్నమాట. సో దాని ముక్కు చూసారు ఎంత షార్ప్. సో మనకైతే ఇక్కడ లెపోర్డ్ కనిపిస్తుంది. ఆ లెపోర్డ్ చూసారా ఆడుకుంటూ ఉందన్నమాట. సో ఇక్కడ ఉంది. సో మనం ఇప్పుడే ఇక్కడ లెపోర్డ్ని చూసాం కదా. లెపోర్డ్ చూసిన తర్వాత ఇక్కడ రెడ్ టైల్డ్ గ్రీన్ రాటిల్ స్నేక్ అని ఉంది. సో నాకు పాము అంటే పిచ్చ భయం అంట, కనపడంగానే చంపేయాలనిపిస్తుంది. సో ఈ పాము అయితే చాలా భయంకరంగా ఉందన్నమాట. సో ఇక్కడ ఒక పాము ఉంది, అక్కడ ఒక పాము ఉంది. నాకు ఎప్పుడు కూడా బయటకు వస్తే చాలా భయంగా ఉంది. బేసికల్లీ ఆ లోపల ఆ స్నేక్ చూసాం కదా, స్నేక్ అంతా గ్రీన్ కలర్లో ఉంది. గ్రీన్ కలర్ అయిపోయిన తర్వాత వెనక టైల్ మాత్రం రెడ్ కలర్లో ఉంది. సో అక్కడ రెండు పాములు చూడడానికి నాకు ఫస్ట్ భయం వేసింది అంట, పాము బయటకు వస్తుంది పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేసాను. సో దాని తర్వాత మనం ఇంకా వాక్ చేసుకుని ముందు ఎక్స్ప్లోర్ చేద్దాం. సో మనకి పాత్ మీద చాలా బాగుంది, మొత్తం వుడెన్ స్టిక్స్తో చుట్టూ గ్రీన్గా. సో ఎండను మొత్తం కవర్ చేస్తుంది. మనం ఇప్పుడు ఇంకో బిల్డింగ్ లోపలికి వెళ్ళబోతున్నాం. సో దాని నెక్స్ట్ థింగ్ మనం వెళ్తుంది ఏంటంటే ఇది ఇండియో మాల్యా పెవిలియన్ అనమాట. సో బేసికల్లీ మొత్తం జంతువులు ఉంటాయి, అంటే చింపాంజీస్ అలా ఇండియన్ జంతువులు అన్నీ. సో బేసికల్లీ మా ఫ్రెండ్స్ అందరూ ఆ పైన ఉంటారు అనమాట. సో అందరినీ లోపల వాళ్ళ ఫోటోగ్రాఫ్స్ కానీ వాళ్ళని కూడా కొంతమంది ఇక్కడ పెట్టాం, మనం లోపలికి వెళ్ళి చూస్తాం.
ఇక్కడ మనకి లెపర్డ్ ఉండిద్ది అనమాట. సో లెపర్డ్ ఇలా ర్యాండమ్గా తిరగదు కాకుండా దానికోసం స్పెషల్గా కంచేసి ఒక లేన్ వేశారు, ఎందుకంటే సేఫ్టీ కోసం. సో చూడ్డానికి మాత్రం నేను చాలా డిఫరెంట్గా ఎక్స్పెక్ట్ చేశాను అనమాట, జూ అంటే ఏదోలా ఉండిద్దని. కానీ ఇది ఇంటీరియర్ కానీ, వీళ్ళు పెట్టిన లైట్నింగ్స్ కానీ, వీళ్ళు ప్రొటెక్ట్ చేసిన సన్ రూఫ్స్ కానీ చాలా బాగున్నాయి. అంటే ఎండ పడకుండా లోపలంతా గ్రీనరీగా జంతువులన్నీ సేఫ్గా స్టోర్ చేశారు. సో ఇక్కడ చూడొచ్చు మనకి బాతులు అవన్నీ ఉన్నాయంట. సో ఈ టైప్ ఆఫ్ యానిమల్స్ మొత్తం నేను డిస్కవరీ ఛానల్లో చూశాను. సో ఫస్ట్ టైం ఇలా రియల్గా చూస్తున్నాను అనమాట. మనం అలా రాగానే మనకి ఇక్కడ ఎలిగేటర్ అంటే మనం దీన్ని ఏదో అంటారు కదా, తెలుగులో ఏదో అంటారు, దీన్ని ఎలిగేటర్ అంటారు. ఎలిగేటర్ దీన్ని క్రోకోడైల్ అంటారు అనమాట. సో బేసికల్లీ నేను లైఫ్లో ఇదివరకు ఎప్పుడు క్రోకోడైల్ అని చూడలా. సో ఫస్ట్ టైం రియల్గా చూస్తున్నా. సో మనం నార్మల్గా వాటర్లో చూస్తే పైనుంచి ఏం కనిపించదు అనమాట. సో అండర్ గ్రౌండ్ వెళ్తేనే కనిపిస్తుంది. మనం కొంచెం అండర్ గ్రౌండ్ వెళ్దాం. సో చూడొచ్చు అండర్ గ్రౌండ్లో క్రోకోడైల్ ఉంది ఇలా నోరు తెరుచుకొని. సో పైనుంచి చూస్తే మాత్రం ఎలా ఉండదు అనమాట, జస్ట్ అలా జస్ట్ తలొక్కటే కనిపిస్తుంది మనకి. సో చాలా డేంజరస్ ఇది. సో ఫస్ట్ టైం చూస్తున్నాం అంట క్రోకోడైల్ని. సో బేసికల్లీ ఇప్పుడు నీకు నీళ్ళ పైన చూస్తే ఏం కనపడదు, ఒక్కసారి కొంచెం వాటర్లోకి వెళ్ళి జూమ్ చేయగానే చూసారు ఎంత పెద్ద క్రోకోడైల్ ఉందో. సో క్రోకోడైల్స్ అలాగే మనుషులు తినేస్తాయి అనమాట. సో పైకి మాత్రం తలొక్కటే పెట్టి ఉండిద్ది, లోపల చాలా డేంజరస్గా ఉంటుంది. సో మనమైతే క్రోకోడైల్ చూసేసి ఇలా పైకి నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో మనకి పాత స్టెప్స్ అన్నీ నీట్గా వేశారు, ఎందుకంటే మనం మళ్ళీ చూడడానికి కూడా కొంచెం మంచిగా ఉండాలి కదా. సో వీళ్ళంతా ఇచ్చే మనీ మొత్తాన్ని వీళ్ళు నీట్గా డెవలప్ చేస్తారనమాట. సో ఇక్కడ నుంచి చూడొచ్చు ఇది ఎంత టైగర్ నడిచే పాత్, దాని ఎక్కడికో బయటికి తీసుకెళ్ళినట్టున్నారు. చూడొచ్చు కానీ ఎంత చూసినా ఇది ఇంకెక్కడ జూ లాగా అనిపిస్తుంది. నేను హైదరాబాద్లో జూ చూసా కానీ ఆ జూ అంతా బయట నేచర్లో ఉండిద్ది. సో వీళ్ళు మాత్రం మొత్తాన్ని బయటికి తీసుకొచ్చేసి మొత్తాన్ని దగ్గర స్టోర్ చేసి చూపిస్తున్నారు. ఇక్కడ ఒక చింపాంజీ ఉంది, మనం జూమ్ చేసి చూద్దాం ఆ చింపాంజీని. సో చూడొచ్చు కదా దాన్ని, అది ఎలా ఉందో వచ్చాం, దాని దగ్గరికి వెళ్ళి ఇంకా క్లోజ్అప్లో మనం చూద్దాం. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఈ ఇండోనేషియన్ క్రోకోడైల్స్ అనమాట. క్రోకోడైల్స్ అనేది టాటాయిస్, చాలా చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాయి. సో ఇవన్నీ బుజ్జి బుజ్జి టాటాయిస్లు. సో ఇంకా పెద్ద పెద్ద టాటాయిస్లు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. మీరు చూడొచ్చు ఎంత స్లో మోషన్లో నడుస్తాయంటే ఫుల్ స్లో మోషన్ నడుస్తుంది. అందుకే slow and steady win the race అనేది దీన్ని చూసాను కనిపెట్టచ్చు. అండ్ స్లో మోషన్ నడుస్తూ వాటర్ తాగుతుంది అది. ఇది లోపల అన్నిటికన్నా ఎక్కువ మంది క్రేజ్ ఉంది మాత్రం దీనికోసమే. సో దీన్ని మనం జూమ్ చేసి చూద్దాం. సో చూడొచ్చు చాలా డల్గా కనిపిస్తుంది అనమాట, ఏంది వీళ్ళందరూ విచిత్రంగా ఉన్నారని. సో చూడడానికి కొంచెం ఫస్ట్ కైండ్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్స్లా ఉందన్నమాట. సో దీనికి మాత్రం క్రేజ్ చాలా ఎక్కువ ఉంది. సో మనకి ఇక్కడ నీట్గా don't see Python ఉంది. సో నాకు అన్నిటికన్నా చాలా భయంకరంగా ఇష్టం లేని స్నేక్ పైథాన్. మీరు చూడొచ్చు ఎంత పెద్దగా ఉందో అసలు. సో ఈ స్పీసీస్ ఒక నేమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. సో నేమ్స్ ఉన్న స్పీసీస్ అన్నీ మనకి ఇక్కడ ఓపెన్ స్పేస్లో ఉన్నాయి. సో చాలామంది చాలా డిఫరెంట్గా ఫొటోస్ దాన్ని ట్రై చేస్తారు. నేనైతే జూమ్ చేసి చూపిస్తాను. సో అక్కడ మంచిగా గడ్డి తింటూ ఉందన్నమాట. సో ఇది చాలా ఓపెన్ స్పేస్లో ఉంది. సో మన దగ్గరికి అయితే హార్మ్ చేయదు. కింద అయితే చాలా డెప్త్ అయితే వాటర్ ఉన్నాయన్నమాట. సో అక్కడ ఇంకో లాంగ్ డిస్టెన్స్లో ఇంకోటి ఉంది. సో మనం ఇందా ఆల్రెడీ అది క్యాప్చర్ చేసాం. సో ఇది ఇంకో టైప్ ఆఫ్ స్పీసీస్ అనమాట. సో ఇక్కడ మనం చూడొచ్చు green crested lizard that walks on the water అనమాట. సో మనం దీన్ని కానీ గట్టిగా జూమ్ చేసి వస్తే ఇలాంటి జంతువులు అన్నీ మనం డిస్కవరీలో చూస్తాం, రియల్ లైఫ్లో ఎప్పుడు కనపడవు అనమాట.
సో ఇక్కడ మనకి చింటూ వాళ్ళందరూ కనిపిస్తున్నారు కదా. సో బేసికల్ ఆ పైన ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. అవి వాళ్ళ స్కిల్స్ అన్నీ చూపిస్తున్నాయి అనమాట. జంపింగ్ చేయడం అవన్నీ జంపింగ్ సర్కస్లో చేస్తున్నాయి. సో ఇప్పుడు మనం రికార్డ్ చేయడం స్టార్ట్ చేయగానే ఆగిపోయి తింటుంది అనమాట. సో ఇది one of the nicest experience to see అనమాట. ఇక్కడ చింటూ ఉన్నాడు, చింటూ వాడు వాడి స్కిల్స్ అన్నీ చూపిస్తున్నాడు అనమాట. అందరికీ వీడియోస్లో కనిపించే వాళ్ళందరి స్కిల్స్ అన్నీ చూపిస్తున్నారు ఇద్దరు కలిసి. సో మనమైతే ఇప్పుడు దాకా ఈ ఇండో మాలియా ప్లేస్ ఒకటి కంప్లీట్ చేసాం. దాని తర్వాత మనం ఇలా ఆఫ్రికాకి వెళ్తాం, తర్వాత కెనడియన్ డొమైన్కి వెళ్తాం అనమాట. సో మీరు నాకు చూడొచ్చు వ్యూ వే మొత్తం ఎంత ఆర్గనైజ్డ్గా ఉందో. సో మొత్తం నీకు ఇలా నీట్గా వుడెన్ స్టిక్స్తో మెన్షన్ చేశారు. చుట్టుపక్కల అంతా ఎక్కడ చూసినా నీకు మొత్తం గ్రీనరీ చెట్లు అలా ఉన్నాయి. మీరు ఎప్పుడన్నా అలసిపోతే కూర్చోడానికి ఇలా రెస్ట్ ప్లేసెస్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ నుంచి మనం direct one of the world's biggest zoo అనలేదు, ఎందుకంటే ఇక్కడ కనీసం 3000 టైప్స్ ఆఫ్ యానిమల్స్ అలాగే 300 డిఫరెంట్ స్పైసెస్ ఉంటాయని వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేశారు. నేనైతే చాలా చూశాను, కెమెరాలో అయితే కొన్నే క్యాప్చర్ చేయగలుగుతున్నాను, ఎందుకంటే మొత్తం క్యాప్చర్ చేస్తే వీడియో ఒక 2-3 అవర్స్ వచ్చింది అనమాట. సో నేను ఇంపార్టెంట్ మెయిన్ మెయిన్ నాకైతే నచ్చినాయో ఆ ఒక్కటే నేను రికార్డ్ చేస్తున్నాను, మిగతా అన్నీ రికార్డ్ చేయట్లేదు. మనమైతే నెక్స్ట్ ఆఫ్రికా అయిపోయింది, నెక్స్ట్ అసలు ఇండియా మాలియా అయిపోయింది, నెక్స్ట్ ఆఫ్రికాకి వెళ్తున్నాం. సో ఆఫ్రికా దగ్గరికి వెళ్ళి చూసేద్దాం. సో మనమైతే సెకండ్ ప్లేస్కి వచ్చేసాం. సో దీని పేరు ఆఫ్రికన్ రెయిన్ ఫారెస్ట్ పెవిలియన్. నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే వాళ్ళు ఒక్కొక్క కంట్రీ సంబంధించి అన్ని ఇలా ఒక పెద్ద 2 to 3 ఇలా కోన్ షేప్లో బిల్డింగ్స్ పెట్టారు, లోపలంతా గ్రీనరీ పెట్టి మొత్తాన్ని వాటిలోనే కవర్ చేశారు. మిగతా వాటికి వెళ్ళేదానికి వే మాత్రం ఇలా చక్కగా పెట్టారు అనమాట. సో చాలా ఆర్గనైజ్డ్గా అనిపించింది అనమాట. మరి ఏమన్నా స్నాక్స్ కావాలంటే పక్కన క్యాఫ్టీరియాస్ అన్నీ ఉన్నాయి, అక్కడ ట్రై చేసుకోవచ్చు. సో ఇక్కడైతే మనం ఆఫ్రికన్ గొరిల్లాస్ చూడొచ్చు అనమాట. సో మనం జూమ్ చేస్తే వాటికి తగ్గట్టు ఆడుకునే ప్లేసెస్ కానీ అలా అవి నడుచుకుంటూ వెళ్ళడానికి ఆ థీమ్ కానీ చాలా బాగా పెట్టారు, టెంపరేచర్స్ మెయింటైన్ చేస్తూ అవి ఇంకెలా తిరుగుతూ ఉంటాయి అనమాట. అన్నీ నేను డిస్కవరీలో చూసాను, కానీ ఫస్ట్ టైం రియల్గా చూస్తున్నా. మనకి ఇక్కడ ఆఫ్రికన్ పిగ్మీ హిప్పోపోటమస్ ఉండిద్ది. సో హిప్పోపోటమస్ నేను ఒకసారి డిస్కవరీలో చూసాను. సో అది రియల్గా ఎలా ఉండిద్ది అంటే, సో ఇక్కడ అది వాటర్లో ఈత కొడుతుంది అనమాట. మీరు చూడొచ్చు ఎంత సైజు ఉందో అది. సో చూస్తేనే చాలా భయంకరంగా ఉందన్నమాట. కానీ ఇది వెజ్జీస్ ఎక్కువ తింటుంది. చూడు ఎంత పెద్దగా వాటర్ అండర్లో నడుచుకుంటూ వెళ్తుంది. ఇష్టమైన యానిమల్ చూడడానికి వచ్చాను అనమాట. సో దీని పేరు జిరాఫీ. నేను హైదరాబాద్ జూలో చూశాను, నాకైతే చాలా నచ్చింది. సో ఎలా ఉందో మీరు చూడండి. సో బేసిక్గా మన బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, సో బ్యాక్ సైడ్ కనిపించేదంతా జిరాఫీ. ఒకసారి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇంకోసారి బ్యాక్ క్యామ్ ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి. ఇక మనం చూడొచ్చు అది చాలా స్ట్రైట్గా తల ఉండిద్ది అనమాట, అంత పెద్ద నెక్కేసుకొని. నాకు వీటిని చూసి చాలా జాలేసిద్ది, ఎందుకంటే ఇవన్నీ ఫారెస్ట్లో తిరగాల్సినవి ఇలా తీసుకొచ్చి జూలో పెట్టారనమాట మనం చూడడానికి. సో అలాగే వాటి కోసం సపరేట్గా ఎండబడకుండా నీట్గా మంచి టేక్ కేర్ చేశారు. ఏదో చూడడానికి చాలా బాగుంది. బేసికల్లీ ఎవరన్నా ఈ ఈ ఈ జూ అనేది తిరుగుతూ తిరుగుతూ అలసిపోతే వాళ్ళ కోసం సపరేట్గా ఇలా సపరేట్గా పిక్నిక్ స్పాట్స్ ఉన్నాయన్నమాట. మనం ఏమైనా పర్చేస్ చేసుకొని ఆడ కూర్చొని తినచ్చు. అలాగే మనం ఇలా వెళ్తుంటే ఇక్కడ మనకి రైనో ఉందన్నమాట. రైనో అంటే మనం మూవీస్లో చూస్తాం కదా డెజర్ట్స్లో ఉండే యానిమల్స్. సో రైనో మన జీవితం చెట్టు కింద రెస్ట్ తీసుకుంటూ ఉంది. సో చాలా బాగుంది అచ్చం అది రాయిలో ఇంకో రాయిలా కలిసిపోయింది అనమాట. చూడడానికి మాత్రం చాలా బాగుంది. హిప్పోస్ కాడ నుంచి కొంచెం పక్కకు రాగానే ఇక్కడ different types of animals normal లైట్లో తిరుగుతుంటే మనం ఇక్కడ చూడొచ్చు, అది జింకలా ఉంది. సో మా సిటీలో నార్మల్గా కనిపిస్తే కానీ వీళ్ళు కొంచెం స్పెషల్గా ఇక్కడ దాపెట్టారు అనమాట. సో పిల్లలందరూ క్రేజీగా చూస్తారు. సో మనం ఇప్పుడు వరల్డ్స్ ఫాస్టెస్ట్ ల్యాండ్ యానిమల్స్ చీతాని చూడడానికి వచ్చాం అనమాట. చూడొచ్చు చీతాకి ఎంత పెద్ద క్రేజ్ ఉందో. సో మనం ఎక్కడ దాంకుని ఉంటే మనం జూమ్ చేసి చూద్దాం. సో మనం కానీ జూమ్ చేసి చూస్తే అక్కడ ఒక్క చీత నిద్రపోతుంది అనమాట. అది మనల్ని చూస్తూ ఉంది. సో అది ఇది జంప్ చేసిద్దో చేత నాకు డౌట్గా ఉంది అనమాట. బేసికలీ చాలా కింద పెద్ద గుంట పెట్టారు, ఎందుకంటే పరిగెత్తుకుని అక్కడ నుంచి జంప్ చేయకుండా మన దగ్గర రాకుండా ఉండేది అనమాట. సో ఇంకో చీత ఎక్కడ బ్యాక్ సైడ్ ఉంటుంది, అక్కడే వెళ్తూ ఉంది ఇంకో చీత కూడా మీరు చూడొచ్చు. చాలా ఫన్ ఉందన్నమాట. బేసికలీ ఇక్కడంతా చీతా పెట్టారు, దానికి క్వైట్ ఆపోజిట్లో జీబ్రాస్ని పెట్టారు. సో జీబ్రాస్ అంటే చీతాస్కి బాగా ఇష్టమైన యానిమల్స్ తినడానికి. సో మీరు చూడొచ్చు జీబ్రా అక్కడ తింటూ ఉంది. చాలా క్రేజీ పెట్టారు అసలు రెండు ఒకే దగ్గర. మనకి చాలా ప్లెంటీ ఆఫ్ జీబ్రాస్ కనిపిస్తున్నాయి. సో అక్కడ జీబ్రా గ్రాస్ తింటుంది, అలాగే ఇంకో జీబ్రా ఎక్కడ ఉంది, దానికి పక్కనే ఇంకో ఆస్ట్రిచ్ పెట్టారు. ఎందుకు ఏం చేస్తుందో తెలియదు కానీ ప్లేస్ అయితే చాలా సేఫ్గా ఉంది, కింద గుంట అంతా పెట్టేసి. సో ఇక్కడ మనం చూడొచ్చు ఇది ఒలీవ్ అంట. చూడ్డానికి మాత్రం ఒక రకమైన డిఫరెంట్ యానిమల్లా ఉంది. సో చాలా డేంజరస్లా ఉంది, అందుకే మొత్తం గ్లాస్ కవర్లో పెట్టారు. అందుకంటే నాకు బాగా నచ్చింది ఏంటంటే వాళ్ళు the way they show the animals చాలా బాగుంది అనమాట. ఇప్పుడు చీతాని చూసారు కదా, పెద్ద సర్కిల్ లాగా పెట్టారు. మనకు కనిపిస్తుంది కదా ఒక రాక్ని అలా కట్ చేసి రాక్ని మధ్యలో గ్లాస్ పెట్టి, సో ఆ గ్లాస్ కాడ నుంచి యానిమల్స్ని క్లోజ్గా చూడొచ్చు అనమాట. సో ఒక మంచి థిక్ గ్లాస్ పెట్టారు, ఎందుకంటే పగలగొట్టుకుని బయట మనుషులు తినకుండా ఉండడానికి. సో ఇది చాలా బాగా చేశారనమాట. అసలు జూ నాకైతే బాగా నచ్చేసింది. సో మనకైతే అక్కడ ఆఫ్రికన్ లైన్ కనిపిస్తుంది చూసారా, అది పండుకోనుందనమాట అక్కడి నుంచి. సో ఇవన్నీ బయటకు వచ్చి మనుషులను తినలేవు, ఎందుకంటే మన అది అక్కడి నుంచి పెద్ద గుంట క్యాలిక్యులేట్ చేసి గుంట పెడతారు. సో బేసికల్లీ అక్కడి నుంచి జంప్ చేయలేవు, సో అందుకే ఉందనమాట. సో చూడండి లైన్ చాలా బాగుంది. దానికి సపరేట్గా చిన్న మినీ సైజ్ గృహలా పెట్టి ఎప్పుడు నిద్రపోతూనే ఉంటుంది లైన్. ఎందుకో మనకి ప్రతి దగ్గర ఇలా సింబల్స్ ఉంటాయి అనమాట, నువ్వు ఏ డైరెక్షన్ వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి. సో మనం తప్పిపోకుండా నీట్గా ఉంటాం అనమాట. సో అట్లా మనం నెక్స్ట్ వెళ్తున్నట్టు. సో కానీ వెళ్ళే దారిలో ఇంట్రెస్టింగ్ అనమాట. మొత్తం అడి మధ్యలో కట్ చేసి ఇలా నీట్గా ఒక షెల్టర్లా వేసి మనకి ఏదో టైప్ ఆఫ్ బఫేలోస్లా ఉన్నాయి, ఆవులు అంటారు. సో ఇవన్నీ ఆఫ్రికన్ స్పైసీస్ అనమాట. చూడొచ్చు ఎలా ఉన్నాయి కొమ్ములు అన్నీ క్రాస్ బీడ్లా అనిపిస్తున్నాయి అనమాట. సో మనం రైట్ నడుచుకుంటూ నెక్స్ట్ మన థర్డ్ పార్ట్కి వెళ్దాం. సో ఇప్పుడు మనం ఏ కవర్ చేసామో మన మ్యాప్లో ఒకసారి చూద్దాం. సో మనం మ్యాప్లో ఇప్పుడు దాకా ఈ పార్ట్ అంతా కవర్ చేసాం, ఇండో మాలియా అనేది. సో ఆఫ్రికా సవానా ఇదంతా కవర్ చేసాం. ఇలా నడుచుకుంటూ వచ్చి ఈ మనం రీసెంట్గానే మనం జీబ్రాస్ని చూసాం, దాని తర్వాత లైన్ ఇందాకే చూసాం. సో మనం ఇక్కడ ఉన్నాం అనమాట. ఇగో ఈ కొమ్ములు దాన్ని చూస్తున్నాం అనమాట. తర్వాత ఇలా నడుచుకుంటూ మనం నెక్స్ట్ దీనికి వెళ్తాం, కెనడియన్ డొమైన్. సో జూ అయితే చాలా ఇంట్రెస్టింగ్ అనమాట. ఎక్కువ మంది కిడ్స్ ఉన్నారు, చూడడానికి మాత్రం చాలా బాగుంది. మనమైతే జూన్ ఇప్పుడు ఆల్మోస్ట్ మోర్ దెన్ 50% అయితే కవర్ చేసాము. సో ఇప్పుడు కొన్ని కొన్ని దగ్గర ప్లేస్లో ఏమవుతుందంటే మనం ఎక్కువ దూరం నడవాల్సి వచ్చేది. అంటే ఇప్పుడు బేసికల్లీ నేను ఒక ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్స్ నడుస్తున్నాను. సో అందరూ కూడా నడుస్తున్నారు. సో బేసికలీ ఇప్పుడు మీరు కానీ సమ్ ఓల్డ్ పీపుల్ అంటే ఒక 60-70 ఇయర్స్ నడవలేని వాళ్ళతో వస్తే జూ మొబైల్ అని చెప్పేసి లోపలే నీకు చిన్న బస్ టైప్ ఆఫ్ సర్వీస్ ఉంటుంది అనమాట. సో నేను బస్ అంటే ఒక చిన్న బగ్గీలో తీసుకెళ్తాను అందరినీ. సో దానికి కొంచెం పే చేయాలి. సో కొంచెం నడవలేని వాళ్ళు అయితే ఖచ్చితంగా దాని నుంచి నడుచుకుంటారు. అది చాలా స్టాప్స్ అన్ని ఆపుకుంటూ నేను మొత్తం తీసుకెళ్ళిద్ది అనమాట. సో మనమైతే ఆల్మోస్ట్ థర్డ్ పార్ట్కి వచ్చేసాం. ఇప్పుడు థర్డ్ పార్ట్ ఎలా ఉందో చూద్దాం. మనం ఒకసారి క్విక్ మ్యాప్ ఓవర్ చూద్దాం. సో మనమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాం, ఇదంతా కవర్ చేసాం. దాని తర్వాత ఇలా నడుచుకుంటూ ఇలా డైరెక్షన్లో దిగేసి అన్నీ కవర్ చేసాం. సో లెపర్డ్ కవర్ చేసాం, జీబ్రాస్ కవర్ చేసాం, లయన్స్ కవర్ చేసాం. ఇందాక కొంచెం కవులా ఉందని చెప్పాం కదా, అది కవర్ చేసి ఇది బస్ స్టేషన్ అనమాట. నడలందరూ బస్ స్టేషన్ వెళ్ళిపోవచ్చు అనమాట. బస్ ఆప్షన్స్ కనిపిస్తూ ఉంటాయి. సో మనం అయితే అంతా నడుచుకుంటూ ఇక్కడ దాకా వచ్చాం మనం ప్రజెంట్. సో ఇదంతా కవర్ చేసి మళ్ళీ మనం ఇలా ఈ పార్ట్ అంతా కవర్ చేసి మళ్ళీ ఎగ్జిట్ అయిపోవాలి. So let's go. So మనం చూడవచ్చు ఇక్కడ హెల్తీ బిసన్ ఉంది. సో బేసికల్లీ బిసన్ అంటే నాకు ఎందుకో చూడంగానే కొంచెం వైఏకేలా ఉందన్నమాట. అంటే జీకే బుక్స్లో వైఏకే అని ఎక్కువ చదివాను. సో చూడవచ్చు ఎక్కడ చూసినా ఫుల్ ఎండ ఉంది కాబట్టి ఇవి కూడా ఎండలో ఎక్కువ తిరగట్లా, మంచిగా చెట్టు నీడలో ఉంటున్నాడు. అంటే మనుషులు కూడా ఎండ ఎక్కువ అయిపోతే ఎండలో ఎక్కువ ఉంటారు కదా. సో మనం జూమ్ చేసి చూద్దాం. అంటే కళ్ళకైతే బాగానే కనిపిస్తుంది కానీ కెమెరాలో క్యాప్చర్ చేయడానికి కొంచెం హార్డ్ ఉంది. సో మీరు కానీ చూస్తే కరెక్ట్గా అక్కడ కనిపిస్తుంది చూసారా, అక్కడ ఉంది బిషానా. సో మనం అయితే నెక్స్ట్ ఇంకా ఎలా నడుచుకుంటూ వెళ్దాం. కానీ వ్యూ మాత్రం చాలా క్రేజీ ఉంది అనమాట. ఎక్కడ చూసినా మంచి అడవిలో వెళ్తున్న ఫీల్ అయితే ఉంది మనకైతే. సో మనమైతే ఇందాక అక్కడ యాక్ చూసాం కదా, దాని బిషాన్ చూసిన తర్వాత ఇక్కడ గోస్ట్ క్యాట్ ఉందన్నమాట. గోస్ట్ క్యాట్ అంటే పేరులాగే ఉంది, గోస్ట్ లాగా. చూడడానికి అయితే కొంచెం అటు ఇటుగా టైగర్ లా ఉంది, కానీ మినీ సైజ్ టైగర్, అందుకే దీన్ని గోస్ట్ క్యాట్ అంటారు. కొంచెం ఎక్కువ యాక్టివ్గా ఉంది ఇది మాత్రం. సో మనమైతే అడవిలో మళ్ళీ ఈగల్ చూడడానికి వచ్చాం అనమాట. సో ఇక్కడ పేర్లో రాసింది master of land and sea eagle అనమాట. సో ఈగల్ మనం చాలా చాలా మూవీస్లో చూపిస్తుంటారు, తెలుగు మూవీస్లో. సో రియల్గా అయితే ఇలా ఉండిద్ది అనమాట. అలా పొడుగ్గా అలా కాన్స్టెంట్గా చూస్తూ ఉంది. సో చూడడం మొత్తం చాలా బాగుంది. సో మనకైతే ఇక్కడ గ్రిజ్లీ బియర్ అని కనిపిస్తుంది చూసావా, అంటే వాటర్లో కూడా వెళ్ళే బియర్. సో అందుకని చెప్పేసి మనకి వాటర్ ఎడ్జ్లో పెట్టారు. మనం చూడొచ్చు అక్కడ నడుచుకుంటూ వెళ్తుంది చిన్నగా. సో ఆల్రెడీ నేను చాలాసార్లు చూసాను కాబట్టి పెద్ద ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు నాకు ఈ బియర్. మనకైతే ఇక్కడ పెంగ్విన్స్ కనిపిస్తున్నాయి. బేసికలీ అన్నీ ఆఫ్రికన్ పెంగ్విన్స్ అనమాట. సో మంచిగా కోల్డ్ వెదర్ దగ్గర ఉంటాయి వీటన్ని. మనం చూసే వాటిలో ఫోర్త్ ప్లేస్ అమెరికాస్ పెవిలియన్. దీని లోపల తర్వాత ఇంకా మనం 2-3 చిన్న ప్లేస్లు ఉన్నాయి, కంగారూస్ అలాగే టైగర్స్ చూసి మనం అయితే జూన్ ఎండ్ చేస్తాం. సో ఇక్కడైతే మంచి వాటర్ స్పార్కిల్స్ పడుతున్నాయి మంచిగా మనకి.
సమ్మర్ని బీట్ చేయడానికి మనం లోపలికి వెళ్ళిపోతున్నాం. సో మనం చాలా మూవీస్లో చూసుంటాం. సో ఈ మనకి ఫస్ట్ టైం రియల్గా కనిపిస్తుంది అనమాట. సో అసలు పారిపోవడం కూడా పారిపోవాలా ఉంది. సో మంచిగా అమెరికాలో కనిపిస్తాయి కాబట్టి అందుకని ఇది అమెరికా స్టోర్లో పెట్టారు. డైరెక్ట్ లోపలికి వెళ్దాం. సో ఇలాంటి మకావ్స్ అన్ని చాలా ఉన్నాయి, మీరు చూడొచ్చు. అసలు కింగ్ ఫిషర్ లాగా ఉందన్నమాట, కానీ కింగ్ ఫిషర్ కాదు, అన్ని మకావ్స్. సో లోపల మీరు చూడొచ్చు ఇంకా different different types of tortoises, అలాగే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జంతువులన్నీ మంచిగా పెట్టారనమాట. సో మనకు కానీ టైం ఉంటే మనం మంచిగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో ఇక్కడ ఏదో స్నేక్ అంటుంది. నాకు బేసికలీ స్నేక్స్ అంటే అస్సలు నచ్చవు, కానీ ఓ ఇక్కడ ఉంది. సో బేసిక్గా మనం చూడొచ్చు అక్కడ స్నేక్ ఆ మూలన ఉందన్నమాట. అది కనిపెట్టడానికి చాలా టైం పడుతుంది మనకి. మనమైతే ఇంకో స్నేక్ దగ్గరికి వచ్చాం, జమైకన్ బో అని చెప్పేసి. అన్నీ అమెరికాలో ఉంటాయి అనమాట స్నేక్స్ అన్నీ, చాలా డేంజరస్గా ఉంటాయి. సో దాని తర్వాత ఇంకా ఇలా మొత్తం కూల్గా ఒక్కొక్క స్పైసెస్ అనేవి నీట్గా పెట్టారు. సో మనం అన్నీ క్లియర్గా చూడొచ్చు అనమాట. సో ఇక్కడ కూడా ఏదో స్నేక్ ఉంది. సో రెడ్ టైల్డ్ బోవా అంట. సో చూడడానికి కొంచెం అనకొండలా ఉంది. పాము ఎక్కడ ఉందో కనిపెట్టడానికి చాలా టైం పట్టింది అనమాట. మన కళ్ళ ముందే ఉంటుందో కనపడదు పాము. సో ఈ స్నేక్ ఎక్కడుందో కనపడట్లేదు, బేసికల్లీ ఎక్కడో డెప్త్లో లోపల ఉండేది చెట్ల మధ్యలో. సో చాలా హార్డ్ అనమాట కనిపెట్టడం అసలు. సో ఇక్కడ మనం అమెరికన్ అలిగేటర్ చూస్తున్నాం, అంటే క్రోకోడైల్స్ అనమాట. చూడొచ్చు మీరు ఒకదాని మీద ఒకటి ఎంత ఉందో అసలు. చూడడానికి మాత్రం రాయిలాగే ఉంటాయి, మీరు కానీ తెలియకుండా మాత్రం వాటి లోపలికి వెళ్తే మాత్రం అవి ఖర్చు చేస్తాయి అనమాట. అందుకే క్లియర్గా మెన్షన్ చేస్తారు ఇక్కడ రాస్తారు కాషన్లో కూడా, కీప్ ఫింగర్స్ అవుట్, యానిమల్స్ మీ బయట అని చెప్పేసి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి వీటిని చూస్తే మాత్రం. మనం చాలా మూవీస్లో చూసాం కదా అమెరికన్ క్రొకోడైల్స్ అని చెప్పేసి, ఫ్లోరిడాలో ఎక్కువ ఉంటాయి. మీరు చూడొచ్చు, అది చూడడానికి మాత్రం రాయిలాగా ఉంటుంది అనమాట కదలకుండా, కానీ అన్ని ఒరిజినల్ క్రొకోడైల్స్ అక్కడ కూడా అక్కడ ఉంది. మీరు కానీ పొరపాటున వాటి దగ్గరికి వెళ్తే మాత్రం అటాక్ చేయడం స్టార్ట్ చేస్తే అసలు చూడడానికి మాత్రం స్టన్ అయిపోయి ఉంటారు అనమాట. మూవీస్లో చాలాసార్లు చూపించారు కానీ రియల్గా చాలా డేంజరస్గా ఉన్నాయి. నెక్స్ట్ వెళ్తుంది వచ్చేసి ఆస్ట్రేలియన్ పెవిలియన్ అనమాట. సో అమెరికన్ తర్వాత ఆస్ట్రేలియన్, దీని తర్వాత ఇంకొకటే ఉండిద్ది, అది అయిపోయిన తర్వాత మనం వెళ్ళిపోవచ్చు. సో ఇది కొంచెం అన్ని కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి అనమాట, కొంచెం ఫాస్ట్ కవర్ అయిపోతే మనం ఫాస్ట్ లోపలికి వెళ్ళిపోదాం. సో ఈ ఆస్ట్రేలియన్ లోపల పెద్ద ఎక్కువ అనమాట, ఎక్కడ చూసినా మొత్తం ఎక్కువ పక్షుల గురించి ఎక్కువ ఉన్నాయి. సో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పక్షులని అయితే మనకి క్లియర్గా చూపించారు. సో ఇంకా లోపలికి వెళ్దాం. సో మనం చూడొచ్చు గ్రీన్ పైథాన్ అంట. సో చూడొచ్చు, మనం జూమ్ చేసి చూపిస్తాను. నాకైతే చాలా భయం వేస్తుంది చూడంగానే. సో ఇది green python. So colour green colour ఉందన్నమాట. వీళ్ళ దగ్గర డెడ్లీ డెడ్లీ స్నేక్స్ అని. సో మనం లాస్ట్ ఇంకా ఆస్ట్రేలియా నేషనల్ యానిమల్ చూద్దాం కొంచెం. So kangaroo. So basically kangaroo కొంచెం లోపల ఉన్నాయి, జూమ్ చేద్దాం. సో మీకు కనిపిస్తుంది కదా, సో చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నాను అనమాట. కింద అయితే పెద్ద గుంట. సో ఈ వీడియోలో మనం ఫైనల్ పార్ట్కి వచ్చేసాం, the Eurasia. So main ఇందులో మనం చూడాల్సిన టైగర్ ఒకటే. సో మనం టైగర్ని చాలా దగ్గర నుంచి ఫస్ట్ టైం చూస్తున్నాం. సో టైగర్ని చేసి టైగర్ చాలా దగ్గర నుంచి నిద్రపోతుంది అన్నమాట. సో మనమైతే సక్సెస్ఫుల్ ఒక 4 అవర్స్లో జూ మొత్తాన్ని కవర్ చేసాం. సో అన్ని కంట్రీస్ ఇంత మనం మ్యాప్లో చేసాం కదా, మ్యాప్లో అన్నిటికి వచ్చి ఇప్పుడు జూ ఎగ్జిట్కి వచ్చాం. సో డైరెక్ట్గా జూ నుంచి బయటికి వెళ్ళాక మిగతా వీడియో కంటిన్యూ చేద్దాం, ఎందుకంటే ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు కదా, మనం ఛార్జింగ్ పెట్టేసుకొని మిగతా వీడియో కంటిన్యూ చేద్దాం. ఫైనలీ మనమైతే జూ అంతా ఎక్స్ప్లోర్ చేస్తాం, దాని లోపల కంప్లీట్ యానిమల్స్ మొత్తాన్ని చూసేసాం అనమాట. సో నేనైతే వీడియో రికార్డ్ చేయగలంతా రికార్డ్ చేశాను, మిగతాదంతా మీరు ఇక్కడ వచ్చి చూస్తే చాలా బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ నుంచి మా ఇంటికి ఒక 140 కిలోమీటర్స్ ఉంటుంది. సో మంచిగా తినేసి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతాం. సో ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. See you guys the next video.
మనం అయితే ఇంటికి వెళ్ళే ముందు ఈ డెక్కన్ హౌస్ అని చెప్పేసి స్కార్బ్రోలో ఒక రెస్టారెంట్కి వచ్చాం అనమాట. దీనిలో బిర్యానీ టేస్ట్ అయితే బాగుంది. సో అలాగే బిర్యానీతో పాటు నేను ఇలా తీసుకున్నాను ఇరానీ చాయ్. సో ఇరానీ చాయ్ తాగేసి మనం అయితే రిటర్న్ అయిపోదాం. టేస్ట్ అయితే చాలా అంటే సూపర్ అని చెప్పలేను, కానీ డెఫినెట్లీ నీకు ఆకలి వేసేటప్పుడు మాత్రం నేనైతే డిసప్పాయింట్ చేయదు. సో మళ్ళీ మళ్ళీ అదే ప్లేస్కి వచ్చే అంత గొప్ప టేస్ట్ లేదు, కానీ బిర్యానీ అయితే బాగుంది, మంచిగా తినొచ్చు అనమాట. సో ఇంకైతే ఇక్కడ నుంచి డైరెక్ట్గా మనం పీటర్ బో స్టార్ట్ అయిపోయేసి వీడియో ఎండ్ చేద్దాం. See you guys in the next video.